ఎలాగూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి మహిళా పోలీసులు కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి దిశ యాప్ కూడా ప్రతి ఫోన్లోనూ కూడా డౌన్లోడ్ చేయించే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం కూడా చేయమని అడుగుతా ఉన్నాం ప్రతి ఇంట్లో రెండు యాప్స్ ఖచ్చితంగా ప్రతి ఫోన్లోనూ ఉండాలి కనీసం ఆ ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లలో ఖచ్చితంగా అక్క చెల్లెమ్మల ఫోన్లలో ఖచ్చితంగా ఒకటి దిశ యాప్ రెండోది ఆరోగ్యశ్రీ యాప్ ఈ రెండు కూడా ఖచ్చితంగా ప్రతి అక్కచెల్లెమ్మ ఫోన్లోనూ ఉండేట్టుగా చర్యలు తీసుకోమని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా నేను ఈరోజు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఈరోజు ప్రతి ఇంట్లోనూ కూడా ఈ ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కొత్త ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది ఈరోజు మనం పంపిణీ చేసే ఆరోగ్యశ్రీ కార్డులో కూడా ఇంకొక కొత్త కూడా ఉంది అదేంట అదేమిటి అని అంటే ఈ ఆరోగ్యశ్రీ కోడ్ కార్డ్స్ స్మార్ట్ కార్డ్స్ అంటే దాని అర్థం క్యూఆర్ కోడ్స్ క్యూఆర్ కోడ్ కూడా ఉంది ఈ క్యూఆర్ కోడ్ వల్ల పేషెంట్కి సంబంధించిన వాళ్ళ హెల్త్ రికార్డ్ అంతా ఎలక్ట్రానిక్ ఫార్మాట్లో ఇవన్నీ కూడా క్యూఆర్ కోడ్ వల్ల ఆ సర్వర్లో నిమగ్నమై ఉంటుంది అంటే పేషెంట్ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు ఈ నిన్నే మూత తీసుకొని పోవాల్సిన పనుల ఆయన పర్ పేషెంట్కి సంబంధించిన టెస్ట్ రికార్డ్స్ ఆ పేషెంట్కి సంబంధించిన అన్ని వివరాలు ఆ క్యూఆర్ కోడ్లో ఆరోగ్యశ్రీ కార్డులో ఆ క్యూఆర్ కోడ్ ఉండడం వల్ల ఆటోమేటిక్లీ ఆ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోతే ఆ డాక్టర్ ఆ క్యూఆర్ కోడ్ మీద ఫోన్లో బటన్ నొక్కితేనే మొత్తం రికార్డ్ అంతా కూడా పేషెంట్ రికార్డ్ అంతా కూడా తెలుస్తుంది సో ఇది కూడా ఒక గొప్ప మార్పు కూడా ఈ కార్డులో ఇది కూడా మనం పొందుపరిచి ఈ కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం ఇందుకోసం రేపటి నుంచి నియోజకవర్గంలో ఐదు గ్రామాలు లాంచ్ కోసం మొట్టమొదటిగా టేకప్ చేసి ఎమ్మెల్యేలు ప్రజాప్రతినిధులు ఆయా గ్రామాలలో లాంచ్ చేసే కార్యక్రమాలు చేస్తారు ఒకసారి లాంచ్ అయిపోయిన తర్వాత ప్రతి గడపకు ప్రతి ఇంటికి కొత్త ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోవడం ఆరోగ్యశ్రీ కార్డును వారికి ఇవ్వడం ఇచ్చిన తర్వాత ఆ ఆరోగ్యశ్రీ సేవలు ఉచితంగా ఎలా పొందగలగాలి ఎలా పొందగలం అనే వివరాలన్నీ కూడా చెప్పడం ఆ ఇంట్లో కనీసం ఒకరి ఫోన్లో ఆయన ఆరోగ్యశ్రీ యాప్ను సైతం డౌన్లోడ్ చేయించడం ఆ ఆరోగ్యశ్రీ యాప్ను రిజిస్ట్రేషన్ చేయించడం ఇవన్నీ కూడా చేయించడం కోసం స్టార్ట్ అవుతూ ఉంది దీని తర్వాత ఆరోగ్యశ్రీ కంప్ దీని తర్వాత ప్రతి వారం మండలానికి నాలుగు గ్రామాలు చొప్పున ప్రతి వారం మండలంలో నాలుగు గ్రామాలు చెప్పున ప్రతి వారం లాంచ్ అవుతాయి ఒకసారి లాంచ్ చేసిన తర్వాత అక్కడ యాక్టివిటీస్ స్టార్ట్ అవుతుంది ఆ యాక్టివిటీస్లో ఏఎన్ఎంలు సిహెచ్ఓలు ఇద్దరు కూడా రెండు టీమ్స్ కింద తయారై ఒక టీంలో కొంతమంది ఆశా వర్కర్లు కొంతమంది వాలంటీర్లు ప్రజాప్రతినిధులు ఇంకా మన ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని మద్దతు తెలిపేవాళ్ళు ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలని అనుకునే వాళ్ళు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఒక టీం ఫామ్ అవుతారు మండలంలో ఇంకొక పాటు ఇంకొక సి ఒకవైపున ఏఎన్ఎం టీం లీడ్ చేస్తే ఇంకొక వైపున సిహెచ్ఓ ఇంకొక టీం లీడ్ చేస్తుంది ప్రతి ఇంట్లోనూ కూడా వాళ్ళు కూర్చొని ప్రతి ఇంట్లోనూ కూడా వాళ్ళ కుటుంబానికి ఆరోగ్యశ్రీ యాప్ను వాళ్ళ ఫోన్లో డౌన్లోడ్ చేయించడం ఆరోగ్యశ్రీ సేవలు ఎలా పొందగలుగుతాం ఆరోగ్యశ్రీ సేవలు ఎలా ఉపయోగపడతాయి అప్పులపాలు కాకుండా ఆరోగ్యశ్రీ సేవలు ఎలా అందుబాటులోకి తీసుకొని రాగలుగుతాం అనే వివరాలను సుదీర్ఘంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఫోన్లో డౌన్లోడ్ చేయించి ఆరోగ్యశ్రీ యాప్ను తర్వాత నెక్స్ట్ కుటుంబానికి కూడా పోతారు ఎలాగూ ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది కాబట్టి మహిళా పోలీసులు కూడా ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ అయ్యి దిశ యాప్ కూడా పేదవాడు అప్పులపాలయ్యే పరిస్థితి రాకూడదు వైద్యం కోసం ఏ పేదవాడు ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు అన్న తపన తాపత్రయంతో అడుగులు పడ్డాయి ఈరోజు గతంలో ఆరోగ్యశ్రీ సేవలు అందుకుంటా ఉన్న వాళ్ళు సరే ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ తక్కువే అందులో సేవలు అందుకుంటా ఉన్న వాళ్ళు కూడా చూస్తే గతంలో ఐదు సంవత్సరాలు కలిపి ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల మందికి మాత్రమే ఆరోగ్యశ్రీ సేవలు అందిన పరిస్థితులు ఉంటే ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సర కాలంలోనే ఆరోగ్యశ్రీ సేవ లక్షరాల యాభై మూడు లక్షల మందికి ఈరోజు ఆరోగ్యశ్రీ సేవలు అందుబాటులోకి రాగలిగే నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయాలు